హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Windows 11 ISO ఫైల్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే దాన్ని బూటబుల్ USBగా ఎలా కన్వర్ట్ చేసుకోవాలో చూద్దాము. Let's begin the video. ముందుగా నా ఛానల్కి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, గూగుల్లో మనం ఓపెన్ చేసుకొని Windows 11 ISO download India అనేసి టైప్ చేయాలి. Microsoft.com ఉంది కదా, ఇక్కడ స్క్రీన్లో చూపించినట్టు దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనకు అడ్రస్ బార్లో EN-IN అని ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ డౌన్లోడ్ Windows 11 disc ISO అని ఉంది కదా, అక్కడికి వెళ్ళేసి డౌన్లోడ్ ఆప్షన్ సెలెక్ట్ చేశాను. దాని తర్వాత సెలెక్ట్ ప్రొడక్ట్ లాంగ్వేజ్ ఉంది కదా, దాంట్లో ఇంగ్లీష్ యునైటెడ్ స్టేట్ కానీ ఇంగ్లీష్ ఇంటర్నేషనల్ కానీ సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ ప్రెస్ చేస్తే మనకి ఇది డౌన్లోడ్ అయిపోతుంది. ఏదైనా ISO ఫైల్ని మనము USB నుంచి ఇన్స్టాల్ చేద్దామని అనుకున్నప్పుడు మనకి rufus అనే సాఫ్ట్వేర్ అవసరం పడుతుంది. ఈ సాఫ్ట్వేర్ ISO ఫైల్ని బూటబుల్ కింద కన్వర్ట్ చేస్తుంది. గూగుల్లోకి వెళ్ళేసి rufus అని సెర్చ్ చేయాలి. rufus వెబ్సైట్ వస్తుంది, దాన్ని ఓపెన్ చేసుకోవాలి. ఈ వెబ్సైట్లో స్టాండర్డ్ ఎడిషన్ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫైల్ సైజ్ తక్కువగానే ఉంటుంది. డౌన్లోడ్ అయిన ఫైల్ని మనం రన్ చేయాలి. ఈ సాఫ్ట్వేర్ని మనం రన్ చేసినప్పుడు online updates yes or no అని అడుగుతుంది. మనకి ఆన్లైన్ అప్డేట్స్ ఏం అవసరం లేదు, అందుకని నో సెలెక్ట్ చేసుకుంటున్నాను. Windows 11 ISO ఫైల్ని ఇన్స్టాల్ చేసేటందుకు మనకి మినిమం 8 GB pen drive అవసరం పడుతుంది. నా దగ్గర 64 GB pen drive ఉంది. దాన్ని ఆల్రెడీ కంప్యూటర్కి కనెక్ట్ చేసి పెట్టాను. రూఫస్ని ఓపెన్ చేయగానే ఆటోమేటిక్గా 64 GB pen డ్రైవ్ని సెలెక్ట్ చేసుకుంది. కింద బూట్ సెలెక్షన్ అని ఉంది కదా, అక్కడ మనకి కావాల్సిన ISO ఫైల్ని సెలెక్ట్ చేయాలి. నేను ఇందాక డౌన్లోడ్ చేసిన Windows 11 ISO ఫైల్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇమేజ్ ఆప్షన్ మనము సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పార్టిషన్ స్కీమ్ ఉంది కదా, అక్కడ MBR, GPT అనేసి రెండు ఆప్షన్స్ ఉంటాయి. మన PC చాలా ఓల్డ్ది అయితే మనం MBR select చేసుకోవాలి. కొత్త సిస్టమ్స్ అన్నిటికీ GPT scheme సరిపోతుంది. టార్గెట్ సిస్టమ్ డిఫాల్ట్గా ఏదుందో దాన్ని ఉంచేసేయండి. ఫైల్ సిస్టమ్ NTFS డిఫాల్ట్గా ఉంచేయండి. మనం స్టార్ట్ బటన్ ప్రెస్ చేయగానే విండోస్ యూజర్ ఎక్స్పీరియన్స్ అనేసి పాపప్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇందులో కస్టమైజ్ విండోస్ installation అని ఉంది కదా, ఇక్కడ మనకి కావాల్సింది టిక్ పెట్టుకోవాలి. మన సిస్టమ్ Windows 11 సిస్టమ్ రిక్వైర్మెంట్కి సరిపోకపోతే remove requirement for 4 GB plus RAM secure boot TPM2 అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేయాలి. ఆన్లైన్ అకౌంట్ అవసరం లేకపోతే Remove requirement for online Microsoft account అనేది సెలెక్ట్ చేయాలి. అది సెలెక్ట్ చేసేసి మనం ఓకే బటన్ ప్రెస్ చేయాలి. నా పీసీలో i5 7th generation CPU ఉంది. అది మరీ అంత పాతది కాదు, అందుకనేసి ఎంబీఆర్ పార్టీషన్ బదులు జీపీటీ సెలెక్ట్ చేస్తున్నాను. కానీ ఈ ప్రాసెసర్ Windows 11 మినిమం రిక్వైర్మెంట్కి సరిపోదు, అందుకనేసి remove requirements for 4 GB RAM secure boot and TPM2 select చేస్తున్నాను. అది సెలెక్ట్ చేసి టిక్ మార్క్ పెట్టగానే ఇలా వార్నింగ్ మెసేజ్ వస్తుంది, అంటే పెన్ డ్రైవ్లో ఏదైనా డేటా ఉంటే తీసేస్తాననేసి. మనకు డేటా అవసరం లేదు కాబట్టి నేను ఓకే ఇచ్చేసాను. అంతే అండి, మన ఐఎస్ఓ ఫైల్ ఇప్పుడు బూటబుల్ కింద పెన్ డ్రైవ్లో కాపీ అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేటందుకు కొద్దిగా టైం పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక నేను నా పీసీని పెన్ డ్రైవ్ నుంచి బూట్ చేశాను. లైసెన్స్ టర్మ్స్ అవన్నీ అడుగుతుంది, అవన్నీ యాక్సెప్ట్ చేస్తున్నాను. మన పీసీలో హార్డ్ డిస్క్ ఏదన్నా ఉందా అని వెతుకుతుంది. హార్డ్ డిస్క్ డిటెక్ట్ అయ్యింది. అందులో ఉన్న పార్టీషన్స్ ఏమైనా ఉంటే మనం డిలీట్ చేసేసేయాలి. లేదు అనుకుంటే డైరెక్ట్గా కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇందులో కొత్త హార్డ్ డిస్క్ ఉంది కాబట్టి డైరెక్ట్గా ఇన్స్టాల్ చేస్తున్నాను. ఇదిగోండి, ఒకసారి ఇన్స్టాల్ కొట్టగానే ఆటోమేటిక్గా పార్టీషన్స్ క్రియేట్ అయిపోతాయి. మనం ఒకవేళ డిలీట్ చేయాలనుకుంటే మళ్ళీ ఇలా డిలీట్ చేసుకోవచ్చు. పార్టీషన్స్ అన్నీ డిలీట్ చేసి నేను మళ్ళీ installation మొదలు పెడుతున్నానండి. అంతే అండి, ఇన్స్టాల్ పెట్టగానే ఇన్స్టాల్ అయిపోతుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please do subscribe my channel.